నమస్తే, నేను మీ Surendhar Suddu, రాఘవపేట్, కోరుట్ల. సో మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామనంటే, మొన్న రాఘవపేట గ్రామంలో జరిగినటువంటి నిధుల అవకతవకల గురించి, అలాగే కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు హైదరాబాద్లో ఇచ్చినటువంటి స్పీచ్లో ఏదైతే ప్రెస్ మీట్లో కొంత నిందారోపణలు రేవంత్ రెడ్డి గారి మీద చేసిండని చెప్పేసి మనం దాన్ని కౌంటర్ చేయడం జరిగింది. దానికి గాను కొందరు లైక్ స్వీట్ వార్నింగ్ లాగా, ఇంకా కొందరు మీకు ఏం అర్హత ఉంది సంజయ్ కుమార్ గారిని విమర్శించడానికి, ఆయన విమర్శించాలంటే అట్లీస్ట్ కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ కావాలి అని చెప్పేసి కొందరు మిత్రులు మనకు చెప్పడం జరిగింది. సో నేను అంటున్న కోరుట్ల నియోజకవర్గ వ్యక్తినైనా నేను, రాఘవపేట బిడ్డనైనా నేను, ఇదే మాజీ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు రాఘవపేట బిడ్డనైనా నేను అని చెప్పుకుంటాడు. ఇదే ప్రస్తుత ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ గారు రాఘవపేట బిడ్డనని చెప్పేసి ఆయన చెప్పుకుంటాడు. ఆయనను విమర్శించడానికి, ప్రశ్నించడానికి రాఘవపేట బిడ్డనైనా నేను, కోరుట్ల నియోజకవర్గ వ్యక్తినైనా నేను సరిపోదా? రాఘవపేట మట్టిలో నేను పుట్టినవాడిని, రాఘవపేటలో మట్టిలో ఆడుకున్నవాడిని, రేపు పొద్దున చస్తే రాఘవపేట మట్టిలో కలిసేవాడిని. కాబట్టి ప్రశ్నిస్తాం. 2004లో కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఎమ్మెల్యేగా విమానం మీద గుర్తు మీద పోటీ చేసినప్పుడు మేము ఓటు లేకున్నా గెలవాలని కోరుకున్న వాళ్ళం. 2009లో కూడా రత్నాకర్ రావు గారు పోటీ చేసినప్పుడు తెలంగాణ ఉద్యమం కదా గెలవాలని ఓట్లు వేసినాం వారు. ఆ రోజు 2004లో కల్వకుంట్ల సంజయ్ కుమార్ గారు లేరు, 2009లో కల్వకుంట్ల సంజయ్ కుమార్ గారు లేరు, 2014లో కూడా కల్వకుంట్ల సంజయ్ కుమార్ గారు లేరు. 2018 నుంచి ఆయన వచ్చిండు. 18 తర్వాత కూడా వాళ్ళ నాన్న కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఎమ్మెల్యే, ఆయన షాడో ఎమ్మెల్యే కాబట్టి కరోనాలో అయితేనేమి, యశోద హాస్పిటల్ అయితేనేమి కొంత వర్కులు చేసి ఉండొచ్చు. ఆయన గురించి వ్యక్తిగతంగా కూడా నేను ఎప్పుడు మాట్లాడలేదు, మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి ఎవరికి భయపడే వ్యక్తులం కాదు. మనం 17 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్నా కానీ మనం కొట్లాడినాం, పోరాడినాం. అదే రాఘవపేటలో కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు టీడీపీలో ఉన్నప్పుడు రాఘవపేట గ్రామంలో టీఆర్ఎస్ జెండా పాతింది మేము, సిరిపూర్ రోడ్ ఆపోజిట్. అప్పుడు కూడా మేము నలుగురం ఐదుగురమే ఉన్నాం. సో మేము పోరాడతాం, ప్రశ్నిస్తాం, ఎవరికి భయపడేది లేదు. న్యాయంగా పోరాడతాం, న్యాయంగా ప్రశ్నిస్తాం. Thank you, ధన్యవాదాలు. మీ Surendhar Suddu, రాఘవపేట్, కోరుట్ల. జై తెలంగాణ.